ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 8వ తేదీ నుండి డిసెంబర్ 14వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి శని 5వ ఇంట్లో ఉండడం వల్ల మరియు బృహస్పతి 7వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారంలో వృత్తిపరంగా ద్రవ్య లేదా ఉద్యోగంలో ప్రమోషన్ని పొందుతారు. అలాగే అద్భుతమైన ఫలితాల్ని ఈ వారంలో పొందే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ఈ వారం మంచిది, కానీ మీరు దేనిపైన ఎక్కువగా ఆలోచిస్తే అది మీకు మానసిక ఒత్తిడిని ఇస్తుంది. అందువల్ల మీరు ఈ అలవాట్లు ఏదైనా మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఈ వారం చివర్లో విజయం సాధించగలుగుతారు. ఈ వారం మీ ముందు వచ్చిన అన్ని పథకాల్లో పెట్టుబడులు పెట్టడానికి ముందు మీరు రెండుసార్లు ఆలోచించాలి. ఎందుకంటే ముందు నుండి వచ్చే అవకాశం వెనుక కుట్ర ఉంది. భవిష్యత్తులో మీరు భరించాల్సి ఉంటుంది. ఇంకా తండ్రి ఆరోగ్యంలో కూడా ఈ వారం సానుకూల మార్పులకి పూర్తి అవకాశాలు ఉన్నాయి. మీరు మీ తండ్రి కూడా మీకు మద్దతు ఇవ్వగలరు. ఈ సమయంలో బిజీగా ఉండడం వల్ల ఒంటరి వ్యక్తులు తమ హృదయం గురించి ప్రేమికుడితో మాట్లాడలేరు. ఇది వారి స్వభావంలో చిరాకును కలిగించడమే కాదు, ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడాన్ని కూడా మీరు కోల్పోతారు. అలాగే ఈ వారంలో వృత్తిపరంగా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు మీ పదవిని పెంచుకుంటారు. మీ క్రమశిక్షణ మరియు కృషి యొక్క శక్తిపై ఈ రంగంలోని ప్రతి దౌత్య వ్యూహాన్ని చొచ్చుకురావడం ద్వారా జీవితం పెరుగుదల సాధిస్తారు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని కనుక చూసినట్లయితే ప్రతిరోజు 27 సార్లు ఓం భూమయ నమః అని జపించండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12, 14 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.